Welcome to Tirupati Sripragna D S C. ఈరోజు మీకు చాలా చాలా ఉపయోగపడేటువంటి ఒక మంచి విషయాన్ని చెప్పబోతున్నాము. మనము రిలీజ్ అయినటువంటి న్యూ సిలబస్ని బేస్ చేసుకొని S G T Baahubali one twenty days plan అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఆ వన్ ట్వంటీ డేస్కి సంబంధించినటువంటి సిలబస్ మొత్తం ఇక్కడ ఇచ్చున్నాం. చూడండి ఎంత డీటెయిల్గా ఉందో. రాష్ట్రంలో ఎవరు కూడా ఇంతవరకు చేయని ప్రయత్నం ఇది, ఎవరు చేయలేరు కూడా. ఇక్కడ ఏమైందంటే ఎస్జిటికి సంబంధించి టోటల్ సిలబస్ని అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా వెయిటేజీ ఆధారంగా ఈ సిలబస్ షీట్ అనేది రూపొందించడం జరిగింది. ఇది మీరు ఫాలో అవుతూ వస్తే మీకు తెలియకుండానే సిలబస్ని ఈజీగా కంప్లీట్ చేసేస్తారు. సిలబస్ ఎక్కువ ఉంది ఎస్జిటికి, ఎలా చదవాలి, కంప్లీట్ చేస్తామో లేదో అని గాబరా పడకుండా దీన్ని జస్ట్ ఫాలో అయితే చాలు. ఒక్కసారి ఆలోచించండి, మనకు ఈ డిఎస్సిలో గడిచినటువంటి డిఎస్సిలో వెయ్యికి పైగా ఉద్యోగాలు రావడం అనేది జరిగింది. ఎలా వచ్చింది ఆ వెయ్యికి పైగా ఉద్యోగాలంటే ఇదే మా యొక్క ప్రణాళిక. ఇది ఫాలో చేస్తేనే వాళ్ళందరూ కూడా విజేతల లిస్టులో ఉన్నారు. అయితే మీరు కూడా దీనిని ఫాలో చేయడం ప్రారంభించండి. ఇక్కడ చూడండి, డే వన్ పదహైదవ తేదీ డిసెంబర్ పదహైదులో మొదటి టెస్ట్ ఉంటుంది, తెలుగు గ్రామర్. తరువాత డే టూ పదహారవ తేదీన గ్రామర్, తరువాత డే త్రీ పదిహేడవ తేదీన మ్యాథ్స్, నాలుగవ డే పద్దెనిమిదవ తేదీ మ్యాథ్స్, డే ఫైవ్ పంతొమ్మిదవ తేదీన బయాలజీ, అలాగే డే సిక్స్ ఇరవయో తేదీన బయాలజీ. ఇది దీనికి సంబంధించిన సిలబస్ అని కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు పరీక్ష ఉంటుంది. ఈ డైలీ టెస్ట్కు ప్రతి డైలీ టెస్ట్కి మీరు యాభై బిట్లు అనేది రాస్తారు. యాభై మార్కులకు యాభై బిట్లు రాస్తారు. అలా చూస్తే ఈ మొదటి వారంలో మీరు ఎన్ని బిట్లు రాస్తారు, ఎన్ని బిట్లు నేర్చుకుంటారంటే ఆరు డైలీ టెస్ట్లకి ప్రతి డైలీ టెస్ట్కి యాభై మార్కులు, యాభై బిట్లు, సో మూడు వందల బిట్లు. ఈ వారం వీక్లీ గ్రాండ్ టెస్ట్కి ఏం పెట్టుకుంటారు, నూట యాభై బిట్లు నేర్చుకుంటారు. మొత్తం ఈ మొదటి వారంలో మాత్రమే మీరు నాలుగు వందల యాభై బిట్లు నేర్చేసుకుంటారు. అంటే అన్ని పరీక్షలు మీరు రాస్తారు, అన్ని బిట్లు మీరు రాస్తారు, మీ తప్పొప్పులను మీరు రెక్టిఫై చేసుకుంటారు, ఆ బిట్స్ అన్నీ కూడా మీరు మళ్ళీ చదివేస్తారు. అప్పుడు మీకు తెలియకుండానే ఈ రివిజన్ అనేది ఎలా జరిగిపోతుందో ఆలోచించండి. ఊరికే రాదు ఉద్యోగము, కష్టపడాలి, మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. ఇప్పుడే స్టార్ట్ చేయండి మాతో పాటు పయనం అన్నీ. ఈ కోర్సు మీకు తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ యాప్లో మీకు అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళి చూడండి. Thank you for watching.